సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణకు చకచకా ఏర్పాట్లు జరుగుతున్నాయి. రేపు రెండు గంటలకు గిరి ప్రదక్షిణ ప్రారంభం కానుంది. సుమారు ఐదు లక్షల మంది పాల్గొనే అవకాశం ఉంది. గిరి ప్రదక్షిణలో భాగంగా కొండ చుట్టూ ముప్పై రెండు కిలోమీటర్లు కాలినడకన తిరుగుతారు భక్తులు. తొలి పావంచ కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తారు. పుష్పరథం, అడవివరం, Mudasavarlova, Hanumanthavaka, Visalakshi Nagar, Jogudupallipalem, M V V double road, Venkojipalem, Seethammadhara, Balayya Sastry layout, Madhavadhara, Muralinagar, Pathakosala మీదుగా ప్రయాణించి తిరిగి తొలి పావంచ వద్దకు చేరుకుంటారు భక్తులు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు, తోపులాట్లు చోటు చేసుకోకుండా ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. గిరి ప్రదక్షిణలో పాల్గొనే భక్తులకు వైద్య సహాయం కోసం మార్గం పొడవునా ముప్పై తాత్కాలిక వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు. గిరి ప్రదక్షిణలో భాగంగా నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు విధించనున్నారు పోలీసులు. సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణకు పటిష్ట ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. దీనిపై పూర్తి వివరాలు మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
రేపు జరగబోయేటువంటి సింహాచలం గిరి ప్రదక్షిణకు ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మరోవైపు ముప్పై రెండు కిలోమీటర్ల పాటు కూడా జరగబోయేటువంటి గిరి ప్రదక్షిణకు సంబంధించి అధికారులు ఆ మొత్తం ఈ రోడ్డు వెంబడంటూ కూడా ఎవరైతే భక్తులు నడవడానికి వీలుగా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ముఖ్యంగా ఆ వెహికల్స్ ఏవి కూడా మొత్తం ఈ నడిచేటువంటి మార్గంలో ఏదైతే గిరి ప్రదక్షిణ చేసేటువంటి మార్గంలో వెహికల్స్ ఏటిని కూడా అలౌ చేయ విధంగా, అదేవిధంగా రోడ్డుకు ఒకవైపు మొత్తం ఇలాంటి బార్కేడ్లు అన్నింటిని కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రేపు మధ్యాహ్నం ఆ రెండున్నర గంటల సమయంలో జెండా ఊపి ఈ గిరి ప్రదక్షిణను ప్రారంభిస్తారు. ఈ గిరి ప్రదక్షిణ అంతా కూడా కొండ దిగువ తొలిపావంచి వద్ద ప్రారంభమయ్యి ఈ పుష్పరథ పుష్పరథం ఏదైతే ఉందో అదంతా కూడా ఆ భక్తులంతా కూడా Adavaram, Mudasarlova, Hanumanthavaka, Visalakshi Nagar, Jodugullapalem, M V P double road ఈ మార్గం నుంచి కూడా మొత్తం లక్షలాది మంది కూడా ఆ భక్తులు గిరి ప్రదక్షిణలో పాల్గొనే అవకాశం ఉంటుంది. తర్వాత సీతమ్మధార, బాలయ్య శాస్త్రి లేఅవుట్, మాధవధార, మురళీనగర్, కుమారి కళ్యాణ మండపం, పాత గోశాల మీదుగా మొత్తం అదంతా కూడా చుట్టూ కొండ చుట్టూ కూడా ముప్పై రెండు కిలోమీటర్లు తిరిగిన తర్వాత తొలిపావంచ వద్దకు భక్తులు చేరుకుంటారు. చేరుకొని ఆ తర్వాత స్వామివారికి ఏదో స్నానాలు ఆచరించిన తర్వాత భక్తులు దర్శనానికి కల్పించే అవకాశం ఉంది. రేపు కూడా విఐపి దర్శనాలన్నింటినీ కూడా చాలా వరకు చూసుకొని, ఎందుకంటే భక్తుల రద్దీ కూడా ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు ఆ రెండు రోజుల క్రితం జరిగినటువంటి ఏదైతే తొలిపావంచ వద్ద ఏర్పాటు చేసినటువంటి భారీ బా ఏదైతే మొత్తం అంతా కూడా ఆ టెంట్లన్నీ కూడా కూలిపోయినటువంటి పరిస్థితి నెలకొంది. దీని నేపథ్యంలోనే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అధికారులు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తిగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తర్వాత ఎక్కడికక్కడ వాష్రూమ్స్ అన్నింటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరోవైపు స్వచ్ఛంద సంస్థలు కూడా ముప్పై రెండు కిలోమీటర్లు నడిచేటువంటి భక్తులకు వాటర్తో పాటు వివిధ పానీయాలు అన్నింటిని కూడా ఇచ్చేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. వారి కోసం ప్రత్యేక స్టాల్స్ కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా జరగబోయేటువంటి సింహాచలం గిరి ప్రదక్షిణకు అధికారులు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా భక్తులంతా కూడా కేవలం విశాఖ నుంచే కాకుండా ఉత్తరాంధ్ర జిల్లా నుంచి, అదేవిధంగా రాష్ట్ర నలుమూల నుంచి కూడా భక్తులు భారీ సంఖ్యలో హాజరయ్యే అవకాశం ఉంటుంది. సుమారు లక్షలాది మంది, అంటే ఐదు లక్షల పైన రావచ్చు అని కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. మరి అటువంటి భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా గిరి ప్రదక్షిణకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా అధికారులు చేపడుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం విశాఖలో చోటు చేసుకుంటుంది. కెమెరామెన్ రవితో చిరంజీవి, NTV.